Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. నలభయో కీర్తన పదకొండో వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో మరి కీర్తనల గ్రంథం నలభయో అధ్యాయం పదకొండో వాక్యాన్ని మనము చదువుకుందాం. యెహోవా, నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు, నీ కృపా సత్యములు ఎప్పుడునూ నన్ను కాపాడును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఈ కీర్తన దావీదు మహారాజు రాసినట్లుగా ఇక్కడ మనము చదువుతూ ఉన్నాం. మరి దావీదు మహారాజు చూడండి, నీ వాత్సల్యము నాకు దూరము చేయవు అనని దేవుని మీద ఉన్నటువంటి ఆ యొక్క నమ్మకాన్ని బట్టి అతడు మాట్లాడుతున్నాడు. నిజమే నా దేవుని బిడ్డలారా, ఆయన ఎవరు అని అంటే కోపించుటనే వాత్సల్యమును చూపించే దేవుడు. కోపించుచునే మన ఎడల ఆయన ఒక నిత్యమైన వాత్సల్యాన్ని చూపించేటువంటి దేవుడు. అందుకనే దావీదు అంటాడు, యెహోవా నీ యొక్క వాత్సల్యము నాకు ఎన్నడూ కూడా దూరము చేయవు. అంతేకాదట, నీ కృపాసత్యములు ఎప్పుడునూ నన్ను కాపాడును అని అని మరి దావీదు మహారాజు చెప్తున్నాడు. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనల్ని కాపాడేవి ఏమిటి? మనల్ని కాపాడేది నా బుద్ధి నన్ను కాపాడుతుంది, నా తెలివి నన్ను కాపాడుతుంది, లేకపోతే నా ఇంట్లో ఉన్నటువంటి వారు నన్ను కాపాడుకుంటున్నారు, లేకపోతే ఇదిగో నాకు ఒక ప్రొటెక్షన్ ఉంది, ఇట్లా ఉంది, అలా ఉంది అని అనుకుంటున్నాము. కానీ నిన్ను కాపాడేది ఎవరు? అసలు నిన్ను నిత్యము కూడా ఉదయకాలం మొదలుకొని సాయంత్రం వరకు కూడా ఇదిగో నిన్ను కాపాడుతున్నది ఎవరు అనే సంగతి ఈరోజు అనేకులు కూడా మర్చిపోతున్నారు. కానీ దేవుని వాక్యం అంటది, ఆయన కృప ఈరోజు మనల్ని కాపాడుకుంటూ వస్తూ ఉంది. హల్లెలూయా. ఎన్నో భయంకరమైనటువంటి అపాయాలే ఎదురవుతున్నప్పటికీ కూడా మరి ఎన్నో భయంకరమైనటువంటి వ్యాధులు, తెగుళ్ళు, నా దేవుని బిడ్డలారా మరణకరమైనటువంటి రోగాలు సమీపించినప్పటికీ కూడా మరి మనము ఈనాటి వరకు క్షేమముగా ఉన్నాము అని అంటే, ఈనాటి వరకు సజీవులంగా ఉన్నాము అని అంటే, ఈనాటి వరకు ఆరోగ్యవంతులముగా ఉన్నాము అని అంటే కేవలం దేవుని యొక్క కృప.
దేవుని కృప తప్ప మరొకటి కానే కాదండి. నా దేవుని బిడ్డలారా, నేను తినే ఆహారాన్ని బట్టి ఇదిగో నా ఆరోగ్యం కాపాడ కాపాడబడుతుంది. నేను తీసుకుంటున్నటువంటి కేరుని బట్టి ఇదిగో నా యొక్క ప్రయాణం అంతా కూడా సాఫీగా సాగుతుంది అనుకుంటే అది చాలా పొరపాటు. అలా అనుకునేది ఎవరు అని అంటే దేవునిని ఎరుగని వారు అనుకుంటారు. కానీ దేవునిని ఎరిగిన వారు, నిజంగా ఆయనను ఎరిగిన వారైతే నా దేవుని బిడ్డలారా, ఆయన కృపను కొనియాడకుండా ఉండలేరు, ఆయన కృపను వర్ణించకుండా ఉండలేరు. ఎందుకనంటే ఆయన కృప ఆ రీతిగా మనల్ని కాపాడుతుంది అనుటకు ఎటువంటి నా దేవుని బిడ్డలారా నా ఆలోచించండి, మరి అబద్ధము లేనే లేదు. కనుక మనము ఆ ఈ యొక్క విషయంలో నా దేవుని బిడ్డలారా గమనించాలి. ఏంటనంటే ఆయన కృపాసత్యములు మనలను కాపాడుతూ ఉన్నాయట. కృపాసత్యములు ఆయన కాపాడుతూ ఉన్నాయంట. కనుక ఈ రోజున నిన్ను కాపాడుతున్నది నీ దేవుడైనటువంటి యెహోవాయే. నీ రాకపోకలలో నీకు క్షేమాన్ని ఇచ్చేది నీ దేవుడైనటువంటి యెహోవాయే. అటువంటి దేవుని మనం కలిగి ఉన్నందుకు ఎంతో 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 ధన్యులం. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా దేవానికి స్తోత్రాలయ్యా. ఇదిగో నాయన, ఇంతవరకు నీ వాక్యాన్ని నా ప్రభ వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకు స్తోత్రాలు అయా. నా తండ్రి నైనా, ఇదిగో ఈ దినమున నాయన ఎంతమంది ఈ వాక్యాన్ని విను వినుచు ఉన్నారో వారందరికీ కృపాక్షేమాలు నా తండ్రి, కృపా సత్యములు అయ్యా, వారిని ఎల్లప్పుడూ మీరు కాపాడమని ప్రార్థిస్తున్నామయ్యా. అవును నైనా, ఇదిగో మాకు తోడుగా నీ కృపను తోడుగా ఉంచమని అయా నీ చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.